Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో శనివారం రోడ్డు భద్రతపై అవగాహన సదస్సు నిర్వహించారు. పట్టణానికి చెందిన స్నేహిత స్వచ్ఛంద సేవా సంస్థ చైర్పర్సన్ కుంచె స్వర్ణలత ఆధ్వర్యంలో ఓఎన్డీసీ అసెట్ రాజమహేంద్రవరం వారి సహకారంతో స్థానిక క్షత్రియ కళ్యాణ మండపం నందు ఈ అవగాహన సదస్సు జరిగింది. జిల్లా S P B Krishnarao, O N G C asset Rajahmundry chief manager P Shankar ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతపై అవగాహన పెంచుకొని ట్రాఫిక్ రూల్స్ తప్పనిసరిగా పాటించాలని తెలిపారు. హెల్మెట్ ధరించకుండా వాహనం నడిపితే వచ్చే అనర్థాలను గురించి వివరించారు. తదుపరి స్నేహిత సంస్థ సమకూర్చిన ట్రాఫిక్ కంట్రోల్ మెటీరియల్ ను ముఖ్య అతిథుల చేతుల మీదుగా ట్రాఫిక్ పోలీసులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ వీరబాబు, పోలీస్ అధికారులు, అధిక సంఖ్యలో ఆటో కార్మికులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
రీసెంట్గా ఐ పోలవరం దగ్గర ఒక టూ యంగ్స్టర్స్ ఓవర్ స్పీడింగ్లో వెళ్తా ఉన్నారు. యాక్సిడెంట్ జరిగింది. సో దాంట్లో ఇద్దరు కూడా ప్రాణం కోల్పోయారు. And they are very very young. So ఇలా చాలా ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు జస్ట్ స్టాటిస్టిక్స్ పరంగా మనం చూసుకున్నట్లయితే కిందటి సంవత్సరం జనవరి నుంచి మే పదో మే టెన్త్ వరకు మీరు స్టాటిస్టిక్స్ చూస్తే last year fifty one road accident జరిగితే ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్, ఈ సంవత్సరం it was eighty one fatal road accidents. Eighty one అంటే జస్ట్ మీరు ఊహించుకోండి, మనకి పహల్గామ్ దాంట్లో twenty six lives we have lost. అలాంటిది మనం జస్ట్ ఒక సివి ఒక నార్మల్ అట్మాస్ఫియర్లో we have lost eighty one lives, at least eighty one lives. So దాని ఒక గ్రావిటీని అందరూ అర్థం చేసుకోవాలి. అండ్ ఎయిటీ వన్ లైఫ్స్ అంటే eighty one families are getting affected. Be it ఫ్యూచర్లో వాళ్ళు మంచిగా ప్రయోజకులు అయ్యి ఆ ఫ్యామిలీ చూసుకునే వాళ్ళు కావచ్చు, లేదా ప్రజెంట్ బ్రెడ్ విన్నర్స్ అయినా కావచ్చు వాళ్ళు. సో కాబట్టి ఇది కొంచెం అందరూ గ్రహించి ఈ ట్రాఫిక్ పైన కొంచెం whatever rules and regulations ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటిస్తారని భావిస్తున్నాను. అండ్ ముఖ్యంగా మన ఆటో డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో comparatively less number of accidents I have seen with respect to auto autos ఇవన్నీ కూడా. So I'm happy to convey that. But మీ పైన ఎక్కువ బాధ్యత ఉంటుంది, మీ పైన కానీ మన ఆర్టీసీ బస్ డ్రైవర్స్ కానీ ప్రైవేట్ బస్ డ్రైవర్స్ పైన. ఎందుకంటే మీతో పాటు మీతో క్యారీ చేస్తున్న పాసెంజర్స్ యొక్క లైఫ్ కూడా మీ చేతిలోనే పెట్టి వాళ్ళు వెళ్తూ ఉన్నారు. Anybody boarding a particular bus or auto, వాళ్ళు మీరు సురక్షితంగా తీసుకొని వెళ్తారు అనే ఒక భావనతో వాళ్ళు మీ యొక్క ఆటో కానీ మీ యొక్క బస్ కానీ ఎక్కుతా ఉంటారు. సో కాబట్టి ఆ బాధ్యత కూడా మీ పైన ఉంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా కంగారు పడి, మనకి చాలాసార్లు ఇంతకుముందు బాగా ఎక్కువగా ఉండేది, జస్ట్ ఒక పాసెంజర్ కనిపిస్తే ఇమీడియట్గా సడన్ బ్రేక్ వేస్తారు.
అమలాపురం పట్టణంలో ఉన్న క్షత్రియ కళ్యాణ మండపంలో రోడ్డు భద్రతా అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారు హాజరయ్యి ఆటో డ్రైవర్లకి, అదేవిధంగా ఆర్టీసీ డ్రైవర్లకి వాళ్ళు ప్రయాణంలో తీసుకోవాల్సిన తగు జాగ్రత్తల గురించి, సూచనల గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇదే కార్యక్రమంలో ఓఎన్జీసీ వాళ్ళు భాగస్వామ్యంతో స్నేహిత ఫౌండేషన్ వారు అమలాపురం ట్రాఫిక్ పోలీస్ వారికి ఇచ్చినటువంటి ఎక్విప్మెంట్ కూడా ఈ కార్యక్రమం అందజేయడం జరిగింది. దీనికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.